సంక్రాంతికి సినిమాల నిర్మాతలు సై అంటే సై అంటున్నారు. బాక్సాఫీస్ బరిలో పోటీకి రెడీ అంటూ కాలుదువ్వుతున్నారు. ఎవరికి వారు తగ్గేదేలే అంటూ సవాల్ విసురుతున్నారు. వీళ్ళల్లో ఇద్దరు తగ్గితే బాగుంటుంది అనేది ఫిల్మ్ ఛాంబర్ భావన. కనీసం ఒక్కరైనా తగ్గితే మంచిదని భావిస్తున్నాడు అధ్యక్షుడు dil raju. కానీ పరిస్థితులు dil raju అనుకున్నంత సానుకూలంగా కనిపించడం లేదు. సంక్రాంతి సినిమాల నిర్మాతలలో dil raju ఏర్పాటు చేసిన తొలి మీటింగ్ విఫలమైంది. naasaamiranga నిర్మాత శ్రీనివాస్, gunturkaaram నిర్మాత నాగవంశీ, eagle నిర్మాత vishwa prasad dil raju సమక్షంలో సమావేశమయ్యారు. Hanuman నిర్మాత నిరంజన్ రెడ్డి హాజరు కాలేదు. ఈ సమావేశంలో తాము ముందుగా రిలీజ్ డేట్ అనౌన్స్ చేశామంటే కాదు, మేం ముందుగా ప్రకటించామంటూ నిర్మాతలు వాదించుకున్నట్లు తెలుస్తోంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో తగ్గితే తమ హీరో ముందు మాట పడాల్సి వస్తుందని నిర్మాతలంతా ఎవరికి వారే సేమ్ వాదన వినిపిస్తున్నట్లు సమాచారం. మొత్తం మీద తాజా సమావేశంలో నిర్మాతలెవరూ తగ్గే ఆలోచనలో లేరు అనే విషయం అయితే స్పష్టమైంది. ఓ వారం రోజుల్లో ఈ అంశంపై నిర్ణయం తీసుకుంటామంటూ dil raju ప్రకటించి సమావేశాన్ని ముగించారు. gunturkaaram Saindhav తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే సంక్రాంతికి gunturkaaram prime movie, Saindhav cinema వ్యవహారాలు సురేష్ బాబు చూసుకుంటున్నారు కాబట్టి ఎవరూ నో చెప్పలేరు. ఇక మిగిలింది eagle, Hanuman, naasaamiranga మాత్రమే. వీటిలో eagle సినిమా అగ్రిమెంట్లు పూర్తి చేసుకుని సిద్ధంగా ఉంది. Hanuman cinema pan India release miss అవుతుందని భయపడుతుంది. ఇప్పటికే చాలా డిలే అయిందని, అగ్రిమెంట్లు పూర్తయ్యాయని, విడుదల వాయిదా వేస్తే ఆర్థికంగా చాలా నష్టపోవాల్సి వస్తుందని వాదిస్తోంది. చిట్టూరు మాత్రం నాగ్తో మాట పడాల్సి వస్తుందని అంటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి hit tv.